హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లెహెంగాస్ కలెక్షన్. సో ఇది పెద్దవాళ్ళ లెహెంగాస్ అన్నమాట. చాలా మంది అడుగుతున్న కలెక్షన్ అండి. సో ఇందులో 3 కలర్స్ చాలా డిమాండెడ్ వచ్చాయి. సో ఆ కలర్స్ మాత్రం తీసుకురావడం జరిగింది. సో పెద్దవాళ్ళ లెహెంగాస్ అసలు ఎంత బాగున్నాయి చూడండి. అండ్ ప్రైస్ అయితే మనం చాలా రీజనబుల్లో ఇస్తున్నాము. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇది క్రష్డ్ ఫ్యాబ్రిక్, ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. క్రష్డ్ పటోలా అనమాట, సారీ క్రష్డ్ డోలా సిల్క్ ఐటమ్ అనమాట. సో మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే ఉంది. చాలా సూపర్గా ఉంటాయి లెహెంగాస్, క్రష్డ్ లెహెంగాస్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ అదే విధంగా దుపట్టా చూద్దాము. ఇది వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది. ఫుల్ స్టాక్ అనేది స్పెషల్ రీస్టాక్ అండి, మీకోసం స్పెషల్ రీస్టాక్. సో మీరు అడిగిన కలర్స్ మాత్రమే రీస్టాక్ చేశాను చూడండి. 3 కలర్స్ అయితే వచ్చాయి. 3 కలర్స్ ఒకసారి చూపిస్తాను.